Hello friends, welcome to my channel Ammu kitchen. ఈ వీడియోలో పిల్లలకి నచ్చే విధంగా ప్రొటీన్స్ తో నిండిన పప్పు పొంగలి నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుంటున్నాను. వీటిని నీట్గా 3-4 టైమ్స్ వాష్ చేసుకొని ఒక గ్లాసు రైస్కి 6 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కదండి, దానికైతే వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 6 గ్లాసులు వాటర్ యాడ్ చేయాలి. ఈ పప్పు పొంగల్ని ఇంకొంచెం హెల్తీగా చేయడానికి క్యారెట్ యాడ్ చేశాను. క్యారెట్ విడిగా పిల్లలు తినని వాళ్ళ కోసం ఇలా క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటే పప్పు పొంగలి ఇంకొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఫైనల్గా సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని 6 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. పప్పు పొంగలి ఉడికిన తర్వాత మనం పోపు పెట్టుకుంటాం కదా, పోపు పెట్టుకునేటప్పుడు ఆయిల్ కన్నా ఎక్కువ గీయే ప్రిఫర్ చేయండి. పప్పు పొంగల్ని నెయ్యితో తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలకి మనకి ఎవరికైనా సరే మంచి హెల్తీగా ఉంటుంది. పోపు వేసుకునేటప్పుడు మిరియాలు, జీలకర్ర, అలాగే ఆవాలు, పప్పులన్నీ వేసుకుంటాం కదా, పచ్చిమిర్చి, అలాగే అల్లం తరుగు చిన్న ముక్కను తీసుకొని సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ అల్లం ముక్కలు నెయ్యిలో వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా చిన్నగా సన్నగా కట్ చేసి వేసుకుంటే పిల్లలు కూడా తింటారు. ఈ పోపు అంతా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే అల్లం బాగా వేగుతుంది, నెయ్యిలో టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పోపు మొత్తం రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్లోకి అయితే యాడ్ చేసుకుందాము. ఒక్కొక్కసారి కుక్కర్లో నుంచి వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి కదా, రైస్ గట్టిగా అనిపిస్తుంది అనుకున్నప్పుడు మనం పోపు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా వేడి చేసేసి మళ్ళీ రైస్లో కలుపుకుంటే సరిపోతుందండి. నాకు కుక్కర్లో నుంచి వాటర్ అయితే బయటికి రాలేదు, అన్నం లూజ్ లూజ్గానే ఉంది. సో నేను ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ పప్పు పొంగల్లో నేను క్యారెట్ యాడ్ చేశాను కదా, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం గీతోటి తాలింపు వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది కదా, నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.